నమస్తే, welcome to news scan. YCP అధినేత జగన్ రెడ్డి ఇప్పటికీ తాను ఏది అనుకుంటే అదే నిజం అనుకుంటున్నారు. వాస్తవ ప్రపంచంలోకి వచ్చేందుకు ఏమాత్రం ఆసక్తి చూపించడం లేదు. సభా వ్యవహారాల విషయంలో కోర్టు చెబితే తనకు ప్రతిపక్ష నేత పదవి ఇచ్చేయాల్సిందేనని, అనర్హత వేటు వేస్తే కోర్టులకు వెళ్తామని ఆయన అమాయకంగా చెప్తున్నారు. రాజ్యాంగం గురించి, సభా హక్కుల గురించి కనీస అవగాహన లేకుండా జగన్ రెడ్డి ఎలా మాట్లాడతారో వైసీపీలోని జూనియర్ నేతలకు అర్థం కావడం లేదు. సీఎంగా పనిచేసిన వ్యక్తికి ఉన్న అవగాహన ఇదేనా అని ఆశ్చర్యపోతున్నారు. భారత రాజ్యాంగం శాసనసభకు ప్రత్యేక అధికారాలిచ్చింది. సభా నిర్వహణ వరకు సుప్రీంకోర్టు కూడా జోక్యం చేసుకోలేదు. సభా నియమాలు, సాంప్రదాయాల ప్రకారం నడుస్తోంది. ఫలానా వ్యక్తికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఫలానా వ్యక్తిని స్పీకర్ను చేయాలి, సభలో ఫలానా విధంగా జరిగింది కాబట్టి మేము చెప్పినట్లుగా చేయాలి అని కోర్టులు ఆదేశించలేవు. ఆ అధికారం వారికి లేదు. సభా వ్యవహారాల్లో పూర్తి అధికారం స్పీకర్కు ఉంటుంది. జగన్ రెడ్డికి ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకపోవడం విచిత్రమేమీ కాదు. ఆయన తాను అనుకున్నదే నిజం అనుకుంటారు. సజ్జల లాంటి వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుంటారు. తనపై అనర్హత వేటు వేస్తే తాను రెడీ అని జగన్ రెడ్డి అన్నారు. అంటే ఉప ఎన్నికలు ఎదుర్కొంటారని అందరూ అనుకుంటారు. కానీ ఆయన మాత్రం కోర్టుకు వెళ్తామంటున్నారు. అసెంబ్లీ రూల్స్ ప్రకారం ఎలాంటి అనుమతి తీసుకోకుండా 3 సెషన్స్ లేదా 90 రోజుల అసెంబ్లీకి గైర్హాజరైతే అనర్హత వేటు వేసే అధికారం స్పీకర్కు ఉంది. కోర్టులు కూడా ఏమీ చేయలేవు. అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలపై చర్చించాలని ప్రజలు ఓటు వేస్తే ఆ పని చేయకుండా జగన్ ప్రెస్ మీట్లకే పరిమితమవుతున్నారు. సభలో తనకు పరాభవం తప్పదని భావించి కుంటి సాకులు వెతుక్కుంటున్నారు. పైగా ఇప్పుడు రఘురామ కూడా డిప్యూటీ స్పీకర్ కావడంతో జగన్లో అవమాన భయం రెట్టింపు అయిందని చెబుతున్నారు. వాస్తవానికి జగన్ రెడ్డి రాజకీయమంతా పిల్లలాటలానే ఉంది. ఆయనకు రూల్స్ తెలియవు, తెలిసినా పట్టించుకోరు. తాను కోరుకున్నట్లుగా అంతా సాగాలని అనుకుంటున్నారు. ఏ లోకంలో ఉంటారో కానీ ఆయనకు రియాలిటీ చెప్పేందుకు నాయకులెవరూ ప్రయత్నించరు. మొత్తం మీద ఏపీలో జగన్ లాంటి ప్రతిపక్ష నేత ఉండటం కూటమికి చాలా పెద్ద రిలీఫ్. కానీ ఆయన్ను నమ్మి ఎమ్మెల్యేగా ఓట్లేసిన పులివెందుల ప్రజలకు మాత్రం తీవ్ర నష్టం.